యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, లోకపు ప్రేమ క్రీస్తు ప్రేమకు తేడా ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఒకటి లోకపు ప్రేమ, రెండు క్రీస్తు ప్రేమ. లోకములో రెండే రెండు ఉన్నవి. ఈ లోకపు ప్రేమకి క్రీస్తు ప్రేమకి ఉన్న తేడా ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో, ఈ లోకములో లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడే, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకములో ఉన్నవి అంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఇవి తండ్రి మూలముగా పుట్టినవి కావట. అవి మళ్ళీ ఎవరి మూలముగా పుట్టినవి? అవి లోక సంబంధమైనవే. లోకములో ఉన్నటువంటి ప్రేమ శరీర సంబంధమైనది, వాంఛలు తీర్చుకునేటువంటిది లోక సంబంధమైన ప్రేమ. కానీ దేవుని ప్రేమ వాంఛలను తీసివేసేటువంటిది. లోకాన్ని ప్రేమించేది లోక ప్రేమ అయితే, దేవుని ప్రేమ లోకమును ప్రేమించవద్దు. ఎందుకనగా లోకములో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. లోకములో ప్రేమించటం అంటే ఈ లోకంలో సుఖభోగములు, సంతోషములు, ఈ లోకము శాశ్వతమని నువ్వు లోకాన్ని ప్రేమించకూడదు. అయితే క్రీస్తు ప్రేమ చూడండి, గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక నువ్వు జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఇప్పుడు లోకము లోకమును ప్రేమించవద్దంటుంది. పౌలు ఏమంటున్నాడంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడినాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్నాడు. లోకమందు జీవించుతున్నటువంటి మనలను ఆ లోక ప్రేమలో నుంచి విడిపించటానికి క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి తను తాను అప్పగించుకున్నాడు. ఎందుకనగా మనము లోకమనబడిన ఈ లోకాన్ని ప్రేమించి, అనగా లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడము అనగా ఈ పాపమును మనం ప్రేమించి ఆ పాపము అనబడిన శరీర వాంఛల వాంఛలను తీర్చుకునేది లోక ప్రేమ అయితే, ఈ శరీర వాంఛలను చంపేది మనము క్రీస్తుతో కూడా సిలువబడ్డాము, క్రీస్తుతో మరణించాము, సమాధి చేయబడ్డాము. ఎలా అంటే బాప్తీసము పొందినప్పుడు లోక ప్రేమను చంపివేసి క్రీస్తు ప్రేమను తెలుసుకునేటువంటిది.
అయితే లోక ప్రేమ ఎలా ఉంటుందంటే రోమా పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన పరుచుట వలన రూపాంతరము పొందుడి. మీరు ఈ లోక మర్యాదను అనుసరించుకోవద్దు. ఏంటంట? ఈ లోకంలో ఉన్నటువంటి మర్యాదలను, లోక సంబంధమైనటువంటి మర్యాదలను అనుసరించి జీవ జీవించవద్దు. లోకంలో నీ దగ్గర డబ్బు ఉంటే నిన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు. లోకంలో నీ దగ్గర డబ్బు, ఆస్తి, కార్లు, బంగ్లాలు, ఐశ్వర్యాలు అన్నీ ఉంటే నిన్ను చాలా ప్రేమించే వాళ్ళు ఉంటారు. నీ దగ్గర ఏమీ లేకుంటే నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరు, దేవుడు తప్ప. నిస్సహాయ స్థితిలో నీవు రోడ్డు మీద పడిపోయినటువంటి స్థితిలో నిన్ను ప్రేమించేది నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ బంధువులు ప్రేమించకపోవచ్చు, కానీ దేవుని ప్రేమ మాత్రము నిన్ను ఎడబాయదు. అందుకే ఈ లోక మర్యాదలను అనుసరించి నడవక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన పరుచుట వలన రూపాంతరం పొందుతారు అని చెబుతున్నారు. అయితే దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనను ప్రేమించి మన పాపములను ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. మనము దేవుని ప్రేమించట్లేదు, ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుటకు తన కుమారుని పంపెను. ఎవరండి? దేవుని మనం ప్రేమించట్లేదు, దేవుడు మనల్ని ప్రేమిస్తుండు. మనల్ని ప్రేమించి తన కుమారుని పంపించాడు. అందుకే యోహాను సువార్త మూడు పదాల్లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. లోకమును ఎంతో ప్రేమించాడంటే లోకములో ఉన్న పాపాన్ని కాదు, లోకమంటే మనుషులు, మనలను ప్రేమించాడు. ఎందుకంటే మనం పాపులముగా ఉన్నాము కాబట్టి ఆ పాపములో నుంచి విడుదల చేయటానికి మనల్ని ప్రేమించాడు. అయితే ఈ లోక ప్రేమ ఎలా ఉంటుందంటే యాకోబు రాసిన పత్రిక నాలుగు పద్నాలుగులో, వ్యభిచారునులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడును ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువు అగును. ఏమంటున్నాడండి? వ్యభిచారులారా అంటున్నాడండి. చూశారండి, వ్యభిచారులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? Question mark. కాబట్టి ఎవడును ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువును. ఈ లోకముతో ఎవరైతే స్నేహము చేయాలనుకుంటున్నాడో వాడు దేవునికి శత్రువు అంట.
లోకముతో స్నేహం అంటే లోకములో శరీరాశ, నేత్రాశ, జీవపుడమము, డబ్బు, ఆస్తి, ఐశ్వర్యాలు, వీటి వాటి కోసము స్నేహము ఎవడైతే చేస్తాడో వాడు దేవునికి శత్రువు. అందుకే బైబిల్లో ప్రభువు చెప్పాడు, నాకంటే నీవు ఎక్కువ దేనిని ప్రేమించవద్దు. లోకములో నీవు నాకంటే ఎక్కువ దేనిని ప్రేమించినది నీకు దక్కదు. నువ్వు లోకంలో దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమించినా కూడా అది విగ్రహారాధనే చెప్పాలంటే. అందుకే ఇక్కడ వ్యభిచారుల్లారా అంటున్నాడండి. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా. నీవు ఒకసారి వెలిగింపబడి రక్షింపబడిన తర్వాత ఈ శరీర సంబంధమైన ఆశలు, కోరికలు వీటిని చంపాలి, చంపాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఈ లోక స్నేహము శాశ్వతము కాదు, దేవుని ప్రేమ శాశ్వతము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూచుచున్నాను. చూశారండి, లోకము స్నేహము, లోకములో స్నేహము అనేబడినది చేయవద్దు, కానీ దేవుని ప్రేమ శాశ్వతముగా ఉంటుంది. మనలను దేవుడు శాశ్వతముగా ఉండటానికి ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమ తాత్కాలికముగా ఉండదు. దేవుని ప్రేమ నాలుగు రోజులే ఉండదు. దేవుని ప్రేమ మనుషుల మీద యుగ యుగాలు ఉంటుంది. భార్యాభర్తల ప్రేమ కొంతకాలము, తల్లిదండ్రుల ప్రేమ కొంతకాలము, స్నేహితుల ప్రేమ కొంతకాలము, బంధువుల ప్రేమ కొంతకాలము. కానీ దేవుని ప్రేమ మాత్రము కొంతకాలము కాదు. అది దేవుడు మనిషిని శాశ్వతముగా ప్రేమించుతున్నాడు. మనము శాశ్వతముగా ఆయనతో కూడా ఆ పరలోక పట్టణంలో ఉండాలని దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుతున్నాడు. అయితే లోక ప్రేమ, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పన్నెండు వచనంలో, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారయుందురు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. ఏంటంటే ఇది శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరములకు రుణస్థులము కాము. శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారయుందురు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. అయితే ఈ శరీరానుసారంగా జీవించేటువంటి జీవితము దేవుడు అసహించుకుంటాడు. మరి శరీరం ఎందుకు అనొచ్చు. అయితే ఆ శరీరపు కోరికలను చంపుకొని ఆత్మ సంబంధంగా జీవించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే ఇక్కడ క్రీస్తు ప్రేమ, రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాయు వాడెవడు? ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపునా? చూశారండి. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధికముగా విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవువైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబావ నేరవని రూఢీగా నమ్ముచున్నాను. క్రీస్తు ప్రేమ నుండి ఈ లోకంలో ఎడబాసేది ఏమీ లేదండి. ఒకసారి క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ రుచి చూసిన తర్వాత ఈ లోకంలో డబ్బు, ఆస్తి, ఐశ్వర్యము ఇవన్నీ తుచ్చమైనవండి. ఇవన్నీ తుచ్చమైనవి ఆయన ప్రేమ ముందు. అందుకే అంటున్నాడు, అపోస్తులను కొట్టుచున్నప్పటికీ చంపుచున్నప్పటికీ ఆ ప్రేమలో నుంచి వాళ్ళు వాళ్ళు తొలగిపోలేదు, దేవుని ప్రేమలోనే ఉన్నారు. పాత నిబంధనలో ప్రవక్తలను కూడా చంపుతున్నప్పుడు, రంపాలతో కోస్తున్నప్పటికి కూడా దేవుని వాళ్ళు అసహించుకోలేదు. దేవుని ప్రేమను నీవు రుచి చూస్తే అర్థమవుతుంది. నీవు దేవుని ప్రేమను ఎప్పుడు రుచి చూస్తావంటే నీవు పరిశుద్ధుడు అయితే ఆ ప్రేమ యొక్క విలువ ఏంటో తెలుస్తుంది. నీవు నీవు పరిశుద్ధుడివిగిన కాకుంటే దేవుని యొక్క ప్రేమ ఆ విలువ తెలియదు. అందుకే ఇలా అంటున్నాడు, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను, ఈ లోకంలో సృష్టించబడిన మరి ఏదైనాను క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాయునా? నీకు శ్రమ వచ్చిందని దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతావా? కరువు వచ్చిందని వెళ్ళిపోతావా? హింస జరిగిందని వదిలిపెట్టి వెళ్ళిపోతావా? అందుకే లోక సంబంధమైన ప్రేమ, దేవుని ప్రేమ రెండు ఉన్నవండి. ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ ఎలా ఉంటుందంటే, నీ దగ్గర డబ్బు, ఆస్తి, కార్లు, బంగ్లాలు నీ దగ్గర ఏమి లేకుంటే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నీ దగ్గర ఏమి లేకపోయినా కూడా నిన్ను క్రీస్తు వదిలిపెట్టి వెళ్ళిపోడు. ఓ నీ దగ్గర డబ్బు లేదని క్రీస్తు ప్రభువారు వద్దన్నాడు. నువ్వు అందగాడివి కాకపోయినా క్రీస్తు నిన్ను వద్దన్నాడు. నువ్వు కుంటివాడు అని చెప్పేసి అయ్యో నువ్వు కుంటివాడి నాకు పనికిరావని దేవుడు అన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా, నీవు రోడ్డు మీద పడి అడుక్కున్నా కూడా దేవుడు నిన్ను అసహించుకోడు. అసహించుకుంటాడా అండి? రోడ్డు మీద అడుక్కుంటున్నావు, ఒరే అడుక్కుండేవాడని దేవుడు అంటాడా? అన్నాడు. ఒకవేళ నీ దగ్గర లోకంలో డబ్బు లేక నువ్వు పేదరికంలో జీవించున్నంత మాత్రాన నువ్వు దౌర్భాగ్యుడివి ఏ మాత్రము కాదు. యేసుక్రీస్తు ప్రభువారే భూమి మీదికి దరిద్రుడిగా వచ్చినాడని చెప్పాడండి. లేదా బైబిల్లో అసలు ఎవడైతే నిజాయితీగా జీవించాలనుకునే వాడికి డబ్బు ఉండదు, మోసం చేసి బ్రతకాలనుకునే వాడికే డబ్బు ఉంటుంది. అందుకని ఈ లోకంలో ఏదైనా సరే క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాయదు. చివరిగా యోహాను సువార్త పదైదో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి. లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించుతున్నదని మీరు ఎరుగరా? మీరు లోక సంబంధులైన లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేత లోకం మిమ్మల్ని ద్వేషించుతున్నది. లోకము ఎందుకు ఒక వ్యక్తిని ద్వేషించుతున్నదంటే లోకములో నుంచి మనం ఏర్పరచబడినాం. నువ్వు కూడా లోకంలో ఏర్పరచబడకుండా లోకస్తుల్లాగా జీవిస్తే నిన్నెవరు ద్వేషించరు, నిన్నెవరు దూషించరు, నిన్నెవరు అసహించుకోరు, నిన్నెవరు కొట్టరు, నీకు హింస కరువులు ఏమి రావు. ఎందుకంటే నువ్వు లోకములో నుంచి ఎప్పుడైతే ప్రత్యేకింపబడి, లోకపు ప్రేమలో నుంచి ప్రత్యేకింపబడి క్రీస్తు ప్రేమలో నీకు వచ్చావో నీకు లోకము నిన్ను ద్వేషించుతుంది. ఎందుకంటే లోకములో నుంచి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. లోక స్నేహము నుంచి దేవుడు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు నిన్ను అందరూ దూషిస్తారు. అందుకని రెండు ప్రేమలు ఉన్నాయి, లోక ప్రేమ, క్రీస్తు ప్రేమ. లోక ప్రేమ తత్కాలమైనది, క్రీస్తు ప్రేమ శాశ్వతమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది. తల్లిదండ్రులు కూడా కుమారుడు ఉద్యోగం చేయకుంటే ప్రేమించరు. తల్లిదండ్రులు కూడా కుమారుడు డబ్బు సంపాదించుకుంటే ప్రేమించరు. తల్లిదండ్రులు కుమారుడు సేవకు వస్తాడు, సేవకి దేవుని సేవ చేస్తా అంటే ఒప్పుకోరు. ఎందుకంటే వీళ్ళకు బాగా డబ్బు సంపాదించి పెట్టాలి. ఆ తల్లిదండ్రులు ఒప్పుకునే కుమారులు ఉన్నారు. కార్పొరేట్ వాళ్ళు కొబ్బరి నూనె డబ్బాలు, కచ్చీబులు, మాయ మాటలు చేసి ఏదో భ్రమ పెట్టి ప్రే బాగా డబ్బు సంపాదిస్తావా వాళ్ళు ఓకే అంటారు. నువ్వు నిజాయితీగా పరిశుద్ధంగా జీవిస్తే ఒప్పుకోని తల్లిదండ్రులు కూడా ఉన్నారు. సహోదరుడా, అయితే ఈ లోక ప్రేమకు దేవుడి ప్రేమకు నువ్వు తేడా తెలుసుకోవాలి. లోకము నీ దగ్గర డబ్బు, ఆస్తి, బంగ్లాలు, కార్లు అన్నీ ఉంటే ప్రేమిస్తారు. నీ దగ్గర ఏమీ లేకుంటే నిన్నెవ్వడూ ప్రేమించరు. కానీ దేవుడు మాత్రం ప్రేమిస్తాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తాడు. దేవుడు అందుకే సమూయేలు అంటాడు, దేవుడు పై రూపము చూడడు, హృదయ అంతరంగమును చూస్తాడు. ప్రజలు పై రూపము పై వేషము చూసి గౌరవిస్తారు, కానీ దేవుడు అలా కాదు. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఒకడు మంచి వస్త్రములు ధరించుకొని బంగారములు ధరించుకొని నీ యొద్దకు వచ్చిన ఎలా నీవు ఇక్కడికి రమ్ము, ఒకడు దరిద్రుడు వచ్చిన ఎలా నువ్వు అక్కడ నిలబడుము అంటున్నాడంటే అతనికి ఏ ప్రేమ ఉంది? లోక ప్రేమ ఉంది. అందుకు దేవుడు నువ్వు ఏ స్థితిలోనైనా ఉండు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. నీ దగ్గర డబ్బు లేదని, ఆస్తి లేదని, చదువు లేదని, బంగ్లాలు కార్లు ఏమి లేదని నువ్వు వెళ్ళిపో అని దేవుడు నిన్ను అసహించుకోడు. అది దేవుని ప్రేమ కాదు. దేవుడు నిన్ను ప్రేమించేది శాశ్వతము. లోకంలో ఉండేటువంటి ప్రేమ కొద్ది కాలపు ఉండే ప్రేమ, అది తాత్కాలికమైనటువంటి ప్రేమ. లోక స్నేహము దేవునికి విరోధము, అది వ్యతిరేకమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, Satya Vakyamu తెలుసుకోండి. మీరు సత్యానికి లోబడండి. దేవుడు మీ కుటుంబాలను దీవించాలంటే, దేవుడు మిమ్మల్ని ప్రేమించాలంటే మీరు Satya Vakyamu తెలుసుకోండి. లోకాన్ని ప్రేమించి దేవునికి దూరం అయిపోతున్నావు అంటే నువ్వు శాపంలో ఉంటున్నావు అన్న విషయం తెలుసుకోవాలి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.